ఎన్నిసార్లు చేయాలనే సందేహం చాలా మందికి కలుగుతుంది.
అవును.
మంత్రం కొన్ని లక్షల సార్లు చేయాలని చెప్పి పెద్దలు చెప్పగా విన్నాం. లేదు ఇన్ని వేల సార్లు చేస్తే సరిపోతుందంటారు.
మనకి ఉన్నట్లే అక్షర లక్షలని ఉంటది. అంటే ఒక మంత్రంలో ఎన్ని అక్షరాలైతే ఉంటాయో అన్ని లక్షలు చేయాలని ఉంటది. కానీ మంత్రం సిద్ధించటం కానీ, దాని ఫలితాలు కానీ చేసే వాళ్ళ పూర్వజన్మ సుకృతం, వాళ్ళ పూర్వజన్మ తపస్సు ఫలితం వల్లే ఫలిస్తాయి. కొంతమంది 100 చేసినా ఫలించొచ్చు, కొంతమంది 1000 చేసినా ఫలించొచ్చు, కొంతమంది లక్షలు చేసినా ఫలించకపోవచ్చు. కాబట్టి మనకి పూర్వజన్మ సుకృతం, మన మనస్సంకల్పం, మన ఆలోచనలు కూడా చాలా ముఖ్యం అన్నమాట.
సో మనం వేడుకున్నప్పుడు మనకి ఒక పాజిటివ్ ఎనర్జీ ఇమ్మని వేడుకోవడం తప్ప, సన్మార్గంలో నడిపించడం తప్ప, మరొక ప్రత్యేకమైన విషయాలు మనం చెప్పడం అన్నది అది అలాంటి ప్రార్థనకి మంత్రానికి తావు ఉండదంటారు అయితే మీరు.
అంటే కోరికలు ఏదైనా కావచ్చు. ఇప్పుడు కోరికల్లో మంచి, చెడు ఉంటాయి. కానీ కోరుకునే వాళ్ళకి అదేం ఉండదు. వాళ్ళు ఒకవేళ స్వార్థంతో కోరుకుంటారా? లేదా వేరే ఉద్దేశంతో కోరుకుంటారా?
ఆ సంకల్పానికి కూడా ఒక తీరుతెన్నులు ఉండాలి.
ఆ! ఉండాలి. బట్ కాకపోతే అది ఎట్లా ఉంటదంటే, ఒక్కసారి మంత్రం మీకు సిద్ధించిన తర్వాత, మీరు కోరుకున్నది అది మంచి, చెడు అనే దానికి ఇంకా ఉండదు. మీరు కోరుకుంది ఏదైనా జరిగేదానికి ఎక్కువ అవకాశం ఉంటది. కానీ అది మంత్రదేవతల ఇష్టం.
అది
మీకివ్వాలా? అది ఇవ్వకూడదా? అనేది వాళ్ళిష్టం. సాధన చేయటం మాత్రం మన పని.
అది.